Hello hi అందరికీ. ఇప్పుడైతే ఒక ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టు మూడు కిలోమీటర్ దాటిన తర్వాత ఇంకొక వీడియోకి రావాలంటే రెండు రోజులు పట్టింది. వచ్చిన ఇక్కడైతే ఎక్కువ బంగ్లాదేశ్ వాళ్ళు వెళ్తుంది, ఎక్కువ బంగ్లాదేశ్లో ఉంటారు అనమాట. మన ఇండియా వాళ్ళు కనపడట్లే, తెలుగు వాళ్ళు ఉంటే తెలుగులో ఎక్కడైనా పైన ఉన్నారని చెప్పి చెప్పిండు. ఇప్పటికైతే మాత్రము ఇక్కడికే వచ్చినాం అబ్బా. కుక్కలే అది అరుస్తా ఉంది. ఇప్పటికైతే ఇక్కడికి వచ్చినాము, వీడియో తీయాలనుకుంటున్నాము, వీడియో తీసినాము అంతే, వచ్చేసినాము, అడిగినాము అంతే. అయితే చేసుకోండి. అని ఎక్కడైతే బాతులు, ఒక చిన్న కుక్క, అది ఇంగ్లీష్ కుక్క అనమాట, ఇంగ్లీష్ కుక్క, ఇవన్నీ ఉన్నాయి. మీరందరూ మర్చిపోకుండా చూస్తానండి edari yatrikudu ఎడారిలో ఏ విధంగా ఉందా అన్నది నేను ఖచ్చితంగా మీకు చూపిస్తాను. ఏమి ఏంది ఎప్పుడు ఎడారిలోనే ఉంటారంటే చాలామంది అనుకుంటా ఉంటారు కదా ఎడారిలోనే. మా ఫ్రెండ్సే నాకు ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసి ఏంది మామ ఎప్పుడు ఎడారిలోనే ఉంటారా, ఎప్పుడు ఎడారిలోనే తీస్తావు అంటే పేరు పెట్టింది edari yatrikudu. ఎడారిలో చూపించాలి కదా మొత్తం, ఎడారి జీవన శైలి ఎలా ఉందా, వాళ్ళు ఎలా ఉంటారు, వీళ్ళు ఎలా ఉంటారు, ప్రతి ఒక్కటి చూపించాలి కదా, అందువల్ల చూపిస్తా ఉండబ్బా. ఈ చాలామంది అంటారు కదా ఇదే ఇదే దీనికి మీనింగ్ మీకు నేను ఎందుకు చెప్తానో మీకు అర్థమవుతుంది అనుకుంటా. ముంత నీళ్ళకు భయపడితే కడవ నీళ్ళు ఎట్ట పోసుకుంటామని చాలామంది పెద్దలు సామెత చేస్తారనమాట. ముంత నీళ్ళకు భయపడితే కడవ నీళ్ళు ఎట్ట పోసుకుంటామని. అందుకే ముంత నీళ్ళకు భయపడలే, కడవ నీళ్ళ కోసమే వెయిట్ చేస్తా ఉండాలన్నమాట. చూడాలి ప్రతిదీ ఎడారిలో ఏముందా ఏమనేది ప్రతి ఒక్కటి చూపించాలి కదా, అందువల్ల చూపించాలనే ఈ edari yatrikudu మీకు ప్రతి వీడియో చెప్తా ఉంటారు. నేను ప్రతిదీ ఎడారిలో చూపించాలనే మీకు edari yatrikudu అని పేరు పెట్టింది. మీకు ప్రతిదీ చిన్న విషయం, ఏదంటే చిన్న విషయం కూడా అంటే ఇక్కడ ఇక్కడ ప్రతిదీ టౌన్లో ఉండే సిటీ నుండి చూపించుకొని అక్కడ ఉండే ప్రదేశాల్లో చూపించుకుంటే ఇక్కడ కష్టపడే వాళ్ళని ఎవరు చూస్తారబ్బా? ఆ ఆలోచనతో ఇక్కడ కష్టపడే ప్రతి ఒక్కరిని నేను ప్రతి ఒక్కరి దగ్గర పోతా, ప్రతి ఒక్క ఏరియా పోతా. చాలా ఉంది ఎడారి అంటే చిన్నది కాదు, చాలా ఉంది. దాన్ని చూపించాలనే నేను అనుకున్నా, ఖచ్చితంగా చూపించా కూడా. ఇంకా వచ్చేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ప్రతి వీడియోలో చెప్తానబ్బా. చాలామంది ఏమంటారంటే ఎందుకు అడుగుతూ ఒకటే ఏమైనా సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పి, అంటే సబ్స్క్రైబ్ చేసి చేసిన వాళ్ళకైనా తెలుస్తుంది కదా ఇక్కడ ఎడారి బా బాధలేందని. చూసిన వాళ్ళు వదిలిపెట్టి పోవచ్చు పక్కకి, అంటే వీడియో చూసిన వాళ్ళు ఆ చూసిన ఏంది అబ్బా ఇది ఎడారి అనుకొని పోవచ్చు. కానీ నేను అది కాదు, నేను వాళ్ళు చూడని, వాళ్ళు సబ్స్క్రైబ్ చేయని చేయకపోని, వాళ్ళు కామెంట్ చేయని చేయకపోని, లైక్ చేయని చేయకపోని, నా పద్ధతి ప్రకారం నా వంతు బాధ్యతగా నేను నా మనసులో తట్టింది కాబట్టి ఎడారిని చూపించాలని ఎడారిని ఖచ్చితంగా చూపిస్తూ ఉండబ్బా మీకు అందరికీ. ఏమి ఎడారిలో అంటే వస్తారు కదా ఏదో ఆశ, నేనంటే ఈ విధంగా అయిపోయినా నా బిడ్డలన్నా కొంచెం చదువుకుంటారేమో, వాళ్ళన్నా కొంచెం దారికి వచ్చారేమో అని చెప్పి ప్రతి గల్ఫ్లో కష్టపడే కార్మికుడు అనుకునేది అంటే ప్రతి ఒక్కరు అదేనమాట, ఇంక్లూడింగ్ మీ. నేను కూడా నేను కూడా అదే అనుకుంటా కదా, నేనంటే కష్టపడతాను, నా బిడ్డలన్నా చదువుతారేమో, వాళ్ళకు పొజిషన్కి వచ్చారేమో, వాళ్ళకు పొజిషన్లో ఉంటే నాకు కూడా సంతోషమే కదా అనే రకంలోకి వచ్చి ఇక్కడ ఎడారి అనుకోకుండా, గొర్రెలు అనుకోకుండా, ఆవులు అనుకోకుండా, ఒంటెల దగ్గర అనుకోకుండా ప్రతి దాంట్లో కాంప్రమైజ్ అయ్యి కష్టపడే వాళ్ళని చూపించడం తప్పు లేదని అనుకున్నా. అందుకే edari yatrikudu channel create చేసి ప్రతి ఒక్కరు చూపించాను. సిటీస్లో ఉండి వాళ్ళ లైఫ్ ఏసీ లైఫ్ అబ్బా, ఇక్కడికి వచ్చే అక్కడ ఏసీ లైఫ్, సిటీస్ లేకపోతే ఏసీ లైఫ్, ఇక్కడికి వచ్చినామంటే ఎండ లైఫ్ అనమాట, ఎండలో లైఫ్, ఇసుకతో పోరాటం. ఎడారిలో ఉండే ఇసుకే కదా, ఇసుకతో పోరాటం, ఇసుకతో పోరాటం చేస్తున్నారు కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా చూపించాలనుకున్నా. నా మనసుకు నచ్చింది వాళ్ళని చూపించాలి ప్రతి ఒక్కరిని, ఏ దేశం అని కాదు, ప్రతి ఒక్క దేశం అని, దేశం అని దేశం దేశంతో పని కాదు, మనిషి మనసుతో పని. ప్రతి ఒక్కరిని స్నేహం నాతో, నేనైతే ఇక్కడ ప్రతి ఒక్కరిని మీట్ అయిన తర్వాత ప్రతి ఒక్కరిని స్నేహంగానే నాతో స్నేహపూర్వకంగానే మాట్లాడరబ్బా. ప్రతిదీ ఇప్పుడే కాదు, ప్రతి ఒక్కరు బంగ్లాదేశ్ కాదు, పాకిస్తానీస్ కాదు, ఆఫ్ఘనిస్తానీ కాదు, ప్రతి మన దేశంలో యూపీసు జా నుంచి జార్ఖండ్, తమిళనాడు వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు నాతో మాత్రం ఇప్పుడు మాత్రం ఫ్రెండ్లీగా మూవ్ అవుతారు ప్రతి ఒక్కరు. అంటే ఇద్దరు ముగ్గురు తప్ప ప్రతి ఒక్కరు నాతో ఫ్రెండ్లీగా మూవ్ అవుతారు. తీసుకోబ్బా, చూపిస్తే తప్పే ఉంది, ఇక్కడ కష్టాలు తెలియాలి కదా ప్రతి ఒక్కరికి అనే విధంగా వాళ్ళు చెప్తారు. కాబట్టి ఆ ఆ సపోర్ట్ నాకు <coughs> బయట ఇక్కడ వీడియోలు తీసేటప్పుడు వీళ్ళ సపోర్ట్ నాకు బాగుంది. మీ సపోర్ట్ కూడా కోరుకుంటాను అబ్బా. అంటే చూడాలి కదా ప్రతి ఒక్కరు. ఇప్పుడు మీరు ఇప్పుడు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కానీ, నాకు నన్ను ఇష్టపడి నా వీడియోలు ఇష్టపడి చూసేవాళ్ళు కూడా కొందరికి చెప్పండి, ఇది ఇది ఎడారి బతుకులోని అందరూ అనుకుంటా ఉంటారు కదా. నేను ప్రతి వీడియో చెప్తా ఉంటాను, ఎందుకంటే అది బోరింగ్ అనిపోయి ఏమైపోయి నేను ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటంటే మీ దగ్గర ఉండేది ఎవరికైనా షేర్ చేసి చెప్పండి, ఈ విధంగా ఉంటుంది ఎడారులలో అంటే రాబో తరాలకు కూడా తెలిసిపోతుంది కదా. నేను నేను ప్రతి ఒక్క ఒక్కటి ఎడారిలో చిన్న క్లుప్తంగా చిన్న వాగు నుంచి వంక వరకు ఎండిపోయినట్టు కానీ, నీళ్ళు ఉండేట్టు కానీ, నీళ్ళు లేనట్టు కానీ ప్రతి చెరువు కట్టకాడికి పోయినాం. ఆడికి పోతే వాళ్ళు మొత్తం వేసేసిండు అనమాట, ఫెన్సింగ్ వేసేసిండు అనమాట. తర్వాత ఇంకెప్పుడన్నా వాళ్ళ ముదీరు వచ్చినప్పుడు అదే వాళ్ళ ఆయన ఉంటాడు కదా సూపర్వైజర్, సూపర్వైజర్ వచ్చినప్పుడు మళ్ళీ ఆ చిన్న ఎంతంటే మన సరువు మన చెరువులో ఒక రూపాయి భాగం ఉండదు, ఆ భాగానికి కూడా పోయేదానికి పర్మిషన్ తీసుకోవాలి. దాని పక్కనే వాటర్ వాటర్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి, అవి కూడా తీసుకోవాలి.
বিসমিল্লাহির রহমানির রহিম। ছাড়ি দেন।
చాలామంది చాలామంది అయితే నాకైతే ఇంతవరకు ఎడారిలో చాలామందికి అయితే నేను అందరి నెంబర్ తీసుకొని కూడా అడుగుతాను, ఏమో మేము రావచ్చా మీ కాడికి వచ్చి వీడియో తీయచ్చా అని.
এই তো ছাড়ি দিলাম।
సరే తీయండి సార్, తీయండి అబ్బా తప్పే ఉంది, మేము కూడా బాగా కష్టాలు కూడా ప పది మంది తెలుస్తాయి కదా, సిటీ లైఫ్ కాదు మాది ఇది, అంతే అంటారు కదా, సిటీ లైఫ్ కాదు ఇది, ఇది desert లైఫ్, సిటీ లైఫ్ కాదు ఇది desert లైఫ్. ఇందు ఇందువల్లనే ప్రతిదీ వీడియో ఇచ్చాను నేను. ఇప్పుడైతే ఈ బంగ్లాదేశ్ భయ్యా తుమార్ నాక్యా అబుల్ కలాం, అబుల్ కలాం అని బంగ్లాదేశ్ అతను, అబుల్ కలాం అని వాళ్ళ ఏరియాకి వచ్చి అక్కడే వీడియో అంటే అడు పెద్దోడైనా కానీ పరి ఎంత హ్యాపీగా పర్మిషన్ ఇచ్చింది తెలుసా, ఎంత ఎంత బాగా రిసీవ్ చేసుకున్నాడు తెలిసిన, అంత బాగా రిసీవ్ తీసుకొని రిసీవ్ చేసుకున్నాడు.
আবুল কালাম
అందులో ఏంటంటే చూపించు తప్పేముంది, ప్రతి ఒక్కరు తెలియాలి కదా అని వాళ్ళ భాషలో చెప్తాను. నాకు అతను ఇంకొక అతను వచ్చేసి హిందీలో చెప్తాడు అనమాట. అంటే నాకు కూడా హిందీ అంత రాదు, ఒక ముప్పై పర్సెంట్ వస్తుంది, నేను అర్థం చేసుకోగలుగుతా.
দুই তিন বছর ভাই কিছু হারে নাই, এখন ভিডিওতে মনে হয় কোনটা মজা পাইছে।
అతను ఏమంటే చేసుకో అన్నాడు. ఆ భయ్ ఆవ్ హాయ్ బోలా సబ్కా.
হ্যাঁ Hi hi hello hi hello.
నామ్ బోలో, నామ్ బోలో, ఎదురాగు తోడా, నామ్ నామ్ బోలో.
Abul Kalam Bangladeshi, Bangladeshi Abul Kalam Kazi, Dhaka Dhaka.
ఏవా ఏవా బాత్ కరో,
সালাম আলাইকুম।
ఏవా బాత్ కరో. సలా. ఇది చూడండి, ఇది వచ్చేసి కోళ్ళకి వేసే దాన అన్నము ప్లస్ వచ్చేసి అందులో దానా వేస్తారు. ఇది చూడండి, ఇది అతను అబ్దుల్ అబ్దుల్ కలాం బాయ్ చేసే చేసే పని అంటారు ఇదంతా. అతనైతే చాలా గొప్పగా చెప్పుకున్నాడు, తీ వీడియో తీ, ఏం తప్పేముంది, ప్రతి ఒక్కరు తెలియాలి కదా అంటాడు అతను. ఇప్పుడు మీతో హాయ్ చెప్పిండు కదా, అతనే అబ్దుల్ కలాము, ఆయన పేరు అబ్దుల్ కలాం. చూడండి ఇవన్నీ నీళ్ళు వాటికి. ఇదంటే రేగు చెట్టు అబ్బో, ఇండియా వాళ్ళకి తెలుసు అనుకుంటా రేగు చెట్టు, మరి అరబులో ఏమంటారో నాకు కూడా తెలియదు. ఇదైతే రేగు చెట్టు. ఇవన్నీ ఇది ట్యాంకులు ఈ విధంగా పెట్టి ట్యాంకులు పెట్టేసి ఈ విధంగా తీసుకుంటారు అనమాట. వీళ్ళే ఇద్దరు ఇద్దరు బంగ్లాదేశ్ వాళ్ళే. ఇంతకుముందు ప్రవేశ ముందు వీడియో చూపించాను కదా అతను. ఇవన్నీ బా ఇంకా మీకు చూపించాలంటే ఏదో ఇంగ్లీష్ కుక్ అనే కదా. Hi hi baby, how you, hi hi, come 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 come. ఇది ఇంగ్లీష్ కుక్ అనమాట. చిన్న ఇది ఇది ఇదే ఉంటుంది అనమాట. ఇది ఉంటుందో ఉందో పెరుగుతుందో పెరుగుతుందో తెలియదు. చూడ చూడొచ్చు. త్యా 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 come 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 tell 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 come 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 come. అయ్యో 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 హబీబీ, అయ్యో అయ్యో హబీబీ హబీబీ, come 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 come. Okay okay, మళ్ళీ వస్తాలే, వీడియో తీసుకొని వస్తా. ఓకే ఒక్క నిమిషం బా, వీడియో తీసుకొని వస్తా, వీడియో తీసుకొస్తా. అందరూ చూసే వాళ్ళు ఉండరు కదా, వీడియో తీసుకొని వచ్చి మళ్ళీ తర్వాత మాట్లాడతా. ఓకే తర్వాత మాట్లాడుతున్నా. ఓకే ఇదంతా ఈ అబ్దుల్ కలాం బాయ్ చేసే పని అబ్బాయి ఇదంతా. ఇదో ఈ బా బాతులు ఇదంతా బంగ్లాదేశ్ అబ్దుల్ కలాం ఢాకా అతను అబ్దుల్ కలాము. ఆ బాయ్ చేసే ఆయన పెద్ద ఆయన చేసే పని అంతా ఇదే, ఇదే ఆయనంతా సర్కిలే, ఇదే ఇదంతా ఆయన సర్కిలే అబ్బాయి. ఈరోజు అయితే చాలా పెద్ద వీడియో వస్తుంది అనుకుంటాను నేను. ఇంతకుముందు ఈ ఏరియాలో మన కోడూరు అంటే ఇండియాలో కడప డిస్టిక్ కోడూరు ఉండేదన్నమాట. ఇది ఇది ఆ ఏరియా. ఇది ఇది ఆయనది స్టోర్ స్టోర్ రూమ్ అనమాట. ఇది స్టోర్ రూము. ఇది వచ్చేసి ఆయనది వచ్చేసి పడుకోవడానికి ఏసీ ఉంది అనుకుంటారా? కాదు, కరెంట్ ఉండదు. ఏసీ ఉంటుంది, కరెంట్ ఉంటుంది, కరెంట్ ఉండదు. ఇది వచ్చేసి సోలార్. ఆగే ఆగే ఆగే, ఇది సోలార్ బాగా ఆయనకి అతనికి లైట్లకు కరెంట్ ఉండదు కదా, ఇది solar. Okay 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 okay. చూడు మరి అట్లే సంతోషంగా ఉండాలి, మనోళ్ళు ఉండరు. అంత చూడు ఎంత సంతోషంగా పిలిచాడు, తీ వీడియో దియ్యి అని సంతోషంగా పిలిచాడు. నేను వాటికి మేత వేసేటప్పుడు దియ్యి బాగా పావురాలు అన్నీ బాగా కనపడతాయి అంటున్నాడు. ఇది ఇది వచ్చేసి మనకు అదే మన ఇండియా కోడిరోళ్ళు ఉన్న ఏరియా అండి. ఇదంతా కోడిరోళ్ళు వేసిందంట చెట్లు. ఇదంతా కోడిరోళ్ళు, మన కోడిరోళ్ళు పేరు వచ్చేసి శ్రీనివాసు రాజు అని ఇద్దరు ఉన్నారు. ఇదంతా వాళ్ళు పెంచిన చెట్లు అనమాట ఇవన్నీ.
ఇవి ఇవి పావురాలబ్బా. వీటిని వచ్చేసి इसका नाम क्या भाई?
कबूतर।
कबूतर है, मालूम है। इसका तो दूसरा नाम है लहम कबूतर है।
लाहम कबूतर है।
नहीं, జాజులు అంటారు బయటను. ఇట్ని జాజులు, ఇట్ని జాజులు అంటారంట. ఇదో అబ్దుల్ కలాం భాయ్ మేతలు వేస్తాను చూడండి. ఇదబ్బా, ఇది వర్క్ ఇక్కడ, ఇది వర్క్ చూడండి. అన్నీ వచ్చేస్తాయి. ఇంకా లోపలివి కూడా తీసుకుంటా. పైన చూడండి ఈ పావురాలు ఎలా ఉన్నాయి. అబ్బా ఈరోజు చాలా పెద్దగా వస్తుంది అబ్బా వీడియో. అంటే పర్మిషన్ ఇచ్చింది కదా సంతోషంలో అన్నీ తీసేస్తాను. ఈ విధంగా పర్మిషన్ ఇచ్చే చేసుకోండి వద్దను అని మాకెంత హ్యాపీగా ఉంటుంది యూట్యూబ్ చేసే వాళ్ళకి. మనం చూపించేది desert ఏరియాస్ అంటే ఎడారి, ఎడారిలో ఈ విధంగా ఉంటాయి అబ్బా. ఇంక ఇంతకన్నా అందమైంది మీకు కావాలనా? ఇంకా ఇంతకన్నా అందమైంది మీకు కావాలనా? చూడాల్సింది ఇవే కదా. చూడు ఇవన్నీ ఇక్కడ ఎడారిలో ఇవన్నీ ఇట్లుంటుంది అన్నమాట. గొర్రెలు, ఆవులు, ఒంటెలు, పావురాలు, కోళ్ళు అంటే జాతులు అని కొన్ని ఉంటాయి. అంటే గవర్నమెంట్ వాళ్ళకి సపరేట్ పర్మిషన్ ఇచ్చేది, ఇల్లు కట్టుకుని అక్కడే ఉండొచ్చు అని. అయ్యవా అయ్యవా ఇదైతే ఈ ఈ వీడియో మాత్రం మీకు చాలా ఉంటుంది. అంటే చూడండి అబ్బా, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి అబ్బా, సరేనా? నేను ఇట్లనే మాట్లాడుతా అంటలే అబ్బో, కడప మాటలు కదా మాయి, మా అట్టే అట్టే ఉంటాయి. చూడు అబ్దుల్ కలాం భాయ్ అందుకే మేతలు వేస్తాడు అనమాట. ఆయన మళ్ళీ ఇక్కడ ఒక పార్క్ మాదిరి చేసుకున్నాడు అనమాట. ఏదైనా అబ్దుల్ కలాం భాయ్ బంగ్లాదేశీ ఢాకా.
हाँ भाई, हाँ
మేతల కోసం వచ్చాడు చూడండి. ఇంకా అయ్యో వచ్చా.
Go, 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 bye, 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 bye.
ఇవన్నీ పావురాలకు గో గోధుమలు అబ్బా, సేర్ అంటారు ఇక్కడ. ఇవి గోధుమలు, గోధుమలు వేసి పావురాలకి ఇది మే దాన అనమాట. అబ్బో అయినా పావురాలు అంటే ప్రేమకు చిహ్నం కదా, అందుకే అంత ప్రేమగా ఉంటాయి.